మొదటి జాబితాలో చోటు దక్కకపోవడంపై స్పందించారు బీజేపీ ఎంపీ Soyam Bapu Rao. అధిష్టానంపై నమ్మకం ఉందన్న ఆయన రెండో జాబితాలో టికెట్ వస్తుందని నమ్మకం ఉందన్నారు. ఎక్కువ మంది పోటీ పడడం వల్లే తొలి జాబితాలో చోటు దక్కలేదన్నారు. తనకంటే బలమైన నాయకుడెవరూ లేరని చెప్పారు. ఎమ్మెల్యేలతో ఎక్కడా గ్యాప్ లేదని, కొంతమంది పనిగట్టుకుని ప్రచారం చేస్తున్నారన్న సోయం బాపురావుతో మా ప్రతినిధి సారంగపాణి ఫేస్ టు ఫేస్.
అధిష్టానం ప్రకటించిన తొలి జాబితాలో ఆదిలాబాదు స్థానానికి అభ్యర్థిని ప్రకటించలేదు. సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు ఈ జాబితాలో చోటు దక్కలేదు. అయితే రాష్ట్రంలో ముగ్గురు సిట్టింగ్ ఎంపీలకు మరోసారి జాబితాలో చోటు దక్కింది, టికెట్ల ప్రకటించారు. ఎంపీ Soyam Bapu Rao మనకు అందుబాటులో. సార్ చెప్పండి, ఏంటి మొదటి జాబితాలో ఆదిలాబాద్ ప్రస్తావన లేదు, దానికి సంబంధించిన పెండింగ్లో ఉంది, మీరేం అంటే వస్తుందా, ఎట్లా మీ ఎక్స్పెక్టేషన్స్?
భారతీయ జనతా పార్టీ అంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలోనే ఆదిలాబాద్ లోక్సభ ఒక బలమైన నియోజకవర్గం. ఎందుకంటే 42 మంది అనేది ఏ నియోజకవర్గంలో కూడా దరఖాస్తులు పెట్టుకోలే, కానీ ఆదిలాబాద్ నియోజకవర్గాన్ని పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో గత ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో 8 ఎమ్మెల్యేలు గెలిస్తే 4 ఎమ్మెల్యేలు ఆదిలాబాద్లో గెలవడం జరిగింది. కాబట్టి దానికోసం ఎక్కువ అభ్యర్థులు ఉండడం వల్ల దాన్ని పార్టీ ఇంకా కూడా సర్వేలు చేయడం జరుగుతుంది. ఎవరైతే గెలిచే గుర్రాలు ఉంటారో వాళ్ళకి ఇస్తారు. అది తప్పనిసరిగా నాకే వస్తుందని నాకైతే ఖచ్చితంగా అధిష్టానం మీద నాకు నమ్మకం ఉంది.
ముగ్గురు సిట్టింగ్లకు ఇచ్చారు, కానీ ఆదిలాబాద్ మాత్రం పెండింగ్ పెట్టారు. రకరకాల ప్రచారం కూడా జరుగుతుంది. అట్లాంటి ప్రచారాల్లో నిజముందా?
వాస్తవంగా నాకు తెలిసిన సమాచారం అయితే ఆ విధంగా ఏం లేదు. అంటే ఖచ్చితంగా రెండవ జాబితాలో మన పేరు తప్పనిసరిగా ప్రకటిస్తుంది.
అంటే modi వస్తున్నారు, modi పర్యటన ఉంది, కానీ ఇక్కడ మాత్రం సిట్టింగ్ ఎంపీ ఉన్న Soyam Bapu Rao పేరు ప్రకటించలేదు. అంటే మళ్ళీ ఇంకేమన్నా ఆలోచన ఉందా, లేకపోతే సర్వేలో మీకు అంత మైలేజ్ లేదని, సర్వేలో మీ పేరు లేదని ఏమన్నా అనుకోవచ్చా?
అంటే కొందరు పని కట్టుకొని ఒక ఆదివాసీ నాయకుని కాబట్టి ఇప్పుడు వాస్తవంగా దేశంలో స్వాతంత్రం రాకముందు కూడా ఆదివాసులకు ఈ విధంగానే అన్యాయం, వేరే మాటలు అన్యాయం చేసింది. ఇప్పుడు కూడా కొంత ఏ పార్టీలోనైనా కూడా ఆదివాసులు అంటే కొంత చిన్న చూడడం జరుగుతుంది. అదే క్రమంలో మరి నేను కూడా ఒక ఆదివాసీ బిడ్డను కాబట్టి వేరే వాళ్ళు ఏంటంటే ఆదివాసీలు దూరమైనరు, అవి ఇవి అనేక రకాలుగా మాయమాటలు చెప్పడం జరిగింది. ఆ మాటలు విని కొంత అధిష్టానం కూడా దాన్ని వెరిఫికేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టు నాకు సమాచారం.
ఎమ్మెల్యేలు మిమ్మల్ని కాదన్నారని ఒక ప్రచారం జరుగుతుంది. అందరూ సఖ్యతతో ఉన్నారా? అందరూ కలిసి వస్తారా? ఒకవేళ టికెట్ ఎవరికి వచ్చినా కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నారు?
అంటే ఎమ్మెల్యేలు ఎక్కడ కూడా నాకు వ్యతిరేకంగా మాట్లాడలేదు. అది కేవలం కల్పితమైన ప్రచారమే తప్ప వేరేది కాదు. ఖచ్చితంగా కుటుంబంలో అనే ఉన్నప్పుడు చిన్న చిన్న ఏదన్నా పొరపాట్లు కూడా అవుతాయి. దానికోసం కూడా అనవసరంగా దాన్ని ప్రచారం చేయడం కూడా సరైనది కాదు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో అందరం కలిసే పనిచేస్తాం. తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఇక్కడ భారీ మెజార్టీతో గెలవబోతుంది.
రెండో జాబితాలో తన పేరు ఉంటుంది, తనకే టికెట్ ఖరారు చేస్తుందనే ఆశాభావాన్ని, ధీమాను Soyam Bapu Rao వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad.